Hi hello welcome to my inti ruchulu only vegetarian. ఈరోజు ఒక లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. చాలా సింపుల్గా కుక్కర్లో ఈజీగా గోంగూరతో పలావ్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. గోంగూరతో రైస్ చేసుకున్నా బాగుంటుంది, అలాగే ఇలా సింపుల్గా పలావ్ కింద చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం చేసుకుంటే కనుక చాలా త్వరగా అయిపోతుంది. ఒక్క కుక్కర్లో ఈజీగా ఈ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కుక్కర్ స్టవ్ పై పెట్టుకుని ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా ఇలా చాప్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. మనం నార్మల్గా ఆలు స్లైస్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో స్లైస్ చేసుకుంటే ఉల్లిపాయలు అన్నవి ఇలా సన్నగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు బ్రౌన్ ఆనియన్స్ తెలుసు కదండి ఎలా ఉంటాయో, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన దీంట్లోకి హోల్ గరం మసాలాను వేసుకోవాలి. మొగ్గ పువ్వు, అలాగే 2 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 10 వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని మిక్స్ చేసుకుని ఒక 2 మీడియం సైజు గల టమాటాలను తీసుకుని ఇలా పొడుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకుని మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని ఇలా స్లైస్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 4 వరకు పచ్చిమిర్చిని వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన గోంగూరను వేసేసుకోవాలి. నేను చిన్న కట్టెలు 2 కట్టెల వరకు ఈ గోంగూరను తీసుకున్నాను. నేను తీసుకున్న గోంగూర ఇది పుల్ల గోంగూర. పుల్ల గోంగూర అయినా కూడా మనకు టేస్ట్ బాగుంటుంది పలావ్లోకి. ఇలా ఎరుపు కాడలు ఉంటే కనుక దానిని పుల్ల గోంగూర అంటారు. చూడండి, ఇప్పుడు గోంగూరను అంతా కూడా ఈ ఉల్లిపాయ టమాటా మిశ్రమంలోకి మిక్స్ చేసేసుకోవాలి. గోంగూర అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు ఏ విధంగా కొద్దిగా అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఈ గోంగూర అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర తరుగు, అలాగే ఒక 2 టీ స్పూన్స్ వరకు పెరుగును కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోవాలి. మనం తీసుకున్న బియ్యానికి 1:2 రేషియోలో తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. నేను నార్మల్ సోనా మైసూరి రైస్తోనే చేస్తున్నాను.
సోనా మైసూరి రైస్తోనైనా కూడా ఈ పలావ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా తెరలు కాగుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని సాల్ట్ని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. సరిపోకపోతే కనుక కొద్దిగా సాల్ట్ వేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్లో కనుక ఈ గోంగూర పలావ్ చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మరుగుతున్న ఎసరులోకి మనం బియ్యాన్ని కడిగి వేసుకోవాలి. నేను ఒక 300 గ్రామ్స్ వరకు బియ్యం, అంటే ఒక పెద్ద గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నాను. దానికి గాను 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే గుమగుమలాడే గోంగూర పలావ్ రెడీ అయిపోయింది. విజిల్ అంతా వచ్చి ఆవిరి చల్లారిన తర్వాత మనం సర్వింగ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు మార్నింగ్ టైం హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.